అంతర్జాతీయ గ్రామీణ మహిళల దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 15, 2025 అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం గంగిరెడ్డిపల్లి గ్రామం ఎర్రగుంట్లపల్లి కళాకారిణి పార్వతమ్మ గానం.
కలగంటినో కలగంటి కలగంటి కమల బృందము గంటి హరగంట మెలోకుంటినో. ఏడు కొండల వాడమ్మా ఆ వెంకటేశ వెత్తైన శిఖరాలంట, ఎత్తైన శిఖరాలో మేట కలిసెమాలేమో సోడా కలగంటి నయా. కలగంటి కలగంటినో ఓ వెంకటేశ రతిరా కలగంటినో. కలగంటి కలగంటి కమల బృందము గంటి హరగంట మెలోకుంటినో. ఆకాశరాజు హల్లోడా ఓ వెంకటేశ హలివేలి మంగనాథుడా. ఆకాశరాజు హల్లుని అలివేలి మంగనాథుని సోడా కలగంటి నయా. కలగంటి కలగంటినో ఓ వెంకటేశ రతిరా కలగంటినో. కలగంటి కలగంటి కమల బృందము గంటి హరగంట మెలోకుంటినో. ఎత్తైన శిఖరాలయ్యా ఓ వెంకటేశ మెటైన కలిశాలయ్యా. నిండో కోనేటిలో మునుగు స్నానము చేయగా కలగంటి కలగంటినో. కలగంటి కలగంటినో ఓ వెంకటేశ రతిరా కలగంటినో. కలగంటి కలగంటి కమల బృందము గంటి హరగంట మెలోకుంటినో. ఏడు కొండల వాడమ్మా ఆ శ్రీనివాసుని సుడా కలగంటినయ్యా. వైకుంఠవాసుడో లోక కళ్యాణోడో రతిరా కలగంటినో. కలగంటి కలగంటినో ఓ వెంకటేశ రతిరా కలగంటినో. కలగంటి కలగంటి కమల బృందము గంటి హరగంట మెలోకుంటినో.
తైకత జంత.